హలో అండి, అందరికీ ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? అందరికీ ఉత్థాన ఏకాదశి శుభాకాంక్షలు. నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందనమాట. మీరేం చేస్తున్నారు? మీ పేజ్ కంప్లీట్ అయిపోయిందా? నేనైతే గోవిందుడికి ఏంటంటే ఆ వెంకటేశ్వర స్వామికి చక్కగా తులసి దళాలతో పూజ చేసుకున్నాను. అలానే అలంకరించుకుని నా దగ్గర ఉన్న పువ్వులతోటి నేను అలంకరించుకున్నాను. గంధంతో చక్కగా చిలకరించేసి చక్కగా పూజ చేసేసుకొని అలానే పరవన్నము, అలానే వడపప్పు, చలిమిడి, పానకం వేసి చక్కగా దేవుడికి ప్రసాదం నైవేద్యం చేసేసుకున్నాండి. ఈరోజు ఉపవాసం ఉండేవాళ్ళు అయితే అన్నం అయితే తినకండి. తెలియని వాళ్ళైతే ఓకే అండి, తెలియని వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళకైతే నో ప్రాబ్లం. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంత చేసుకుని ఉపవాసం ఉండి ఈరోజు ఏంటంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి అన్నం తినకూడదు, అన్నంలో దోషం ఉంటుంది ఈ ఒక్క రోజు అని అంటారు. అందుకే సగ్గుబియ్యంతో కానీ ఊదలు, అరికలు, సామలు ఇలాంటివి తింటే మంచిది అని అంటారండి.